Hello everyone, welcome back to my channel Anu's kitchen. Today chicken curry కొబ్బరి రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందు చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలానే చెక్క లవంగం అవి వేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా మిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకొని అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకొని అందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. అందులోనే పసుపు వేసుకోవాలి. రెండు చికెన్ మ్యాగీ వేసుకున్నాను నేను. బాగా కలిసేలా కలుపుకొని బాగా మగ్గాలి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ వేసుకోవాలి. చికెన్ అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా బాగా మగ్గి చికెన్లోంచి ఇలా వాటర్ రావాలి. ఇలా వాటర్ వస్తే చికెన్ బాగా మగ్గినట్లే. అందులో కొద్ది కొబ్బరి పొడి వేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. అంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, మిరియాల పొడి, చికెన్ మసాలా కలిసి వేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే పులుసు కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకోవాలి. అందులో నేను పొటాటో వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చికెన్ ఉడికింది. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు కొబ్బరి రైస్కి చూద్దాము. ఫస్ట్ పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ వేసుకోవాలి.
ఇవి మొత్తం మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో మసాలాకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా మసాలా చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక మిక్సీ బౌల్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయింది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక దవర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు టొమాటో వేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అందులో కొద్ది పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత మనం ఎంత అయితే బియ్యం తీసుకుంటున్నామో అంతకు డబుల్ వాటర్ వేసుకోవాలి. ఎంత రైస్ తీసుకుంటామో అంతకు డబుల్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతైతే సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలిసేలా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇది ఉడికిన తర్వాత ఇందులో రైస్ వేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ అంతా వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని కొద్ది మూత పెట్టుకోవాలి. తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత సిమ్లో పెట్టాలి. ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి రైస్ రెడీ అయిపోయినట్లే. చాలా బాగా
जादू देखी मेरी माया का सबे परेशान।